సోషల్ మీడియాను వినోదానికి మాత్రమే కాకుండా లక్ష్య సాధనకు వినియోగించుకుంటోంది ఆ యువత. సాంకేతికతను ఆయుధంగా మలుచుకొని స్క్రోలింగ్కు బదులు స్కిల్స్ నేర్చుకుంటున్నారు. లైక్స్ కొట్టి వదిలేయకుండా లక్ష్యాలపై దృష్టి పెట్టి ఉద్యోగాలు సాధిస్తున్నారు. కళాశాల విద్యార్థుల నుంచి ఉద్యోగ అన్వేషణలో ఉన్న అభ్యర్థుల వరకు ప్రతి ఒక్కరూ సాంకేతికతపై ఆధారపడుతున్నారు. మరి ఆ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ఏం చేస్తే స్కిల్స్ అప్గ్రేడ్ అవుతాయి?
కొన్నేళ్ల క్రితం వరకు ఏదైనా సమాచారం కావాలంటే రోజుల తరబడి పుస్తకాల్లో వెతికేవాళ్లం. కానీ ప్రస్తుతం అంత శ్రమ అవసరం లేదు. ఇంటర్నెట్ పుణ్యమా అని నిమిషాల వ్యవధిలోనే అవసరమైన సమాచారం రాబట్టొచ్చు. ఈ క్రమంలోనే సాంకేతికతను ఉపయోగించుకుని పోటీ పరీక్షలకు సన్నద్ధమై విజయం సాధిస్తున్నారు. పాఠశాల, కళాశాల విద్యార్థులు సైతం టెక్నాలజీని ఉపయోగించుకుని సులువుగా పాఠాలు నేర్చేసుకుంటున్నారు. వీరంతా విజయవాడ యువత. సోషల్ మీడియాలో రీల్స్కు బదులు క్లాసులు వింటూ లక్ష్యాల సాధనకు అడుగులు వేస్తున్నారు. సందేహం ఏదైనా దాన్ని ఆన్లైన్ యాప్స్ ద్వారా నివృత్తి చేసుకుంటున్నారు. సొంత ప్రాంతంలో ఉండి దేశ విదేశాల్లో నిపుణుల క్లాసులు వింటున్నారు. తరగతి గదిలో ఉపాధ్యాయులు చెప్పిన విషయాలు అర్థం కాకపోతే యూట్యూబ్లో క్లాసులు విని నేర్చుకుంటామని చెబుతున్నారు విద్యార్థులు.
ఒక బుక్ తీసుకున్నాక ఆ బుక్ ఇన్ఫర్మేషన్ అంతే, ఇంకా లిమిట్ అయిపోయిద్ది. ఒక ల్యాప్టాప్లో అయితే ఒక 10 ఒక లైబ్రరీ పట్టిద్ది. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండొచ్చు, కొత్త ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటుంది. మనకి ఇన్ఫర్మేషన్ కావాలంటే వెతకాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు జస్ట్ చాట్జీపీటీకి వెళ్ళి లైక్ ఇన్ఫర్మేషన్ గురించి సమ్మరీ అంటే అంత అదే ఇస్తుంది వెతికేసి.
కాంపిటేటివ్ కానీ ఆర్ఆర్బీకి కానీ ఎస్ఎస్సి కానీ ఏ ఎగ్జామ్కైనా ప్రిపేర్ అవ్వాలి అంటే ఇంతకుముందు ఒక బండిల్స్ ఆఫ్ బుక్స్ గట్రా ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే జస్ట్ ఒక జెమినీ కానీ నోట్బుక్ ఎల్ఎంఎన్ కానీ జస్ట్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఈ పర్టికులర్ సబ్జెక్ట్ నాకు డౌట్స్ వస్తున్నాయి అని చెప్పేసి జస్ట్ వన్ లైన్ ఆన్సర్ ఇస్తే చాలు, అదే సమ్మరీ ఇస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇస్తుంది, అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎక్కడో ఢిల్లీ, హైదరాబాద్ ఇవి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా మన ఇంటి దగ్గరే ఉంటూ జస్ట్ ఒక ల్యాప్టాప్ ఉంటే చాలు, ఏ ఎగ్జామ్ అయినా క్రాక్ చేయొచ్చు, ఏ ఎగ్జామ్కైనా సరే మనం ఎటు మార్క్స్ ఇవ్వచ్చు అన్ని. ఇప్పుడు బుక్ అంటే ఇప్పుడు 500 600 పెట్టే బదులు జస్ట్ ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ అనేవి ఉంటున్నాయి. యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఇప్పుడు నాకు ఫర్ సపోజ్ ఒక సబ్జెక్ట్ అర్థం ఫిజిక్స్ అనే సబ్జెక్ట్ అర్థం కాలేదు, ఆ సబ్జెక్టులకు ఒకసారి మనం physics particular topic units and measurements అనే టాపిక్ సెర్చ్ చేస్తే చాలా నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఫ్రీ ఉంటాయి, పెయిడ్ కోర్సెస్ ఉంటాయి. పెయిడ్ కోర్సెస్ కంటే ఫ్రీ కోర్సెస్ చాలా ఇప్పుడు మిడిల్ క్లాస్ కానీ పూర్ కానీ డబ్బులు కట్టలేని పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరూ ఏంటంటే ఫ్రీ కోర్సులు కూడా ఫ్రీగా కూడా చూసుకోవచ్చు యూట్యూబ్ ఛానల్లో ఆన్లైన్ కోర్సెస్లో అయితే.
విద్యార్థులకు క్లాసులు బోధించేందుకు ఇంటర్నెట్ని వినియోగించుకుంటున్నట్లు చెబుతున్నారు అధ్యాపకులు.
తమకు తెలియని అనేక విషయాలు తెలుసుకోవడానికి అంతర్జాలం ఎంతో ఉపయోగపడుతుందని అంటున్నారు. ఇంటర్నెట్ని సక్రమమైన మార్గంలో వినియోగించుకుంటే ఎన్నో లాభాలు ఉంటాయని, అదే చెడుకు వినియోగిస్తే జీవితం నాశనమవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ప్రతి దానికి సెల్ ఫోన్, వస్తువులు కొనాలన్నా, చదవాలన్నా, చేయాలన్నా ఎంతవరకు బాగుంటుంది అనేది మాత్రం క్వశ్చన్ వేయాల్సిన విషయం. కళ్ళకి దెబ్బతింటాయి, బ్రెయిన్ దానికి అలవాటు అవుద్ది. అవసరమైన మేరకు మాత్రమే సెల్ ఫోన్ని వాడాలి. వాడొద్దని నేను అన్ను, ఎందుకంటే టెక్నాలజీలో ఎన్నో లాభాలు ఉన్నాయి. మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే దానిలో మంచిని వదిలేసి ఇంక అన్నిటికీ దాన్నే వాడటం. అది ఎంతవరకు వాడాలి, ఎంతవరకు వినియోగించాలి అనే ఒక లక్ష్మణ రేఖ పెట్టుకోవాలి. ఇక ప్రతిదీ అదే అనుకుంటే ఈ మధ్య స్టూడెంట్స్ ఇంకా ఎంత ఎదిగిపోయారంటే టెక్స్ట్ బుక్ని కూడా ఫోటోలు తీసుకుని అందులోనే చదువుతున్నారు. అది చాలా ఇబ్బందికరం, కళ్ళకి ఇబ్బందికరమైన విషయం. దొరకని విషయం తప్పితే మిగతాదేది సెల్ ఫోన్లో కానీ లేదా కంప్యూటర్లో కానీ చూడొద్దు, చదవద్దు అనేది నా అభిప్రాయం.
అంతర్జాలంతో మంచి చెడులు రెండూ ఉంటాయి. చెడుకు ఉపయోగిస్తే జీవితం నాశనమవుతుంది. అదే సాంకేతికత మంచికి ఉపయోగిస్తే అనుకున్న లక్ష్యాలను అందిపుచ్చుకోవడం సాధ్యమవుతుంది.